హాయ్ అండి. విజయవాడ వరదలు అందరికీ తెలిసినవే కదా. ఇది ఫస్ట్ డే వీడియో అండి. లేట్ పోస్ట్, ఏమీ అనుకోవద్దు. అండ్ ఇంట్లోకి చూడండి ఎలా వాటర్ వచ్చేసింది. అలాగే బయట కూడా వాటర్ వచ్చేసిందండి. ఇంకా విజయవాడ మొత్తం చాలా అల్లకల్లోలం అయిపోయింది కదా. సో ఈ వీడియో చూసి మీకు ఎలా అనిపించింది లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక గంటలోపే చకచకా నీళ్ళు వచ్చేసినాయండి. అసలు మాటలు రాలేదు. ఎలా ఉందంటే అలా ఉందండి ఆ పరిస్థితి. ఇప్పుడు ఈ రోజుకి కొంచెం తగ్గాయి, పర్వాలేదు. కానీ ఫస్ట్ డే తర్వాత వరదల టైంలో చాలా భయం వేసిందండి. సో ఈ వీడియో మీ అందరికీ లేట్గా పోస్ట్ చేస్తున్నానని ఏమీ అనుకోవద్దు. అసలు మాటలు రావట్లేదండి. వీడియో చూసేయండి.